ముందుగా ఫస్ట్ వన్, 10 కాలేజీలు 16 మందే అధ్యాపకులు, కావాల్సింది 286 మంది. ప్రభుత్వ డైట్ల దుస్థితి, ఏళ్ల తరబడి నియామకాల ఊసే లేదు. సో డైట్ లెక్చరర్కి సంబంధించిన అప్డేట్ అయితే ఈరోజు ఈనాడులో రాశారు, చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయ విద్యా కళాశాలలైన జిల్లా విద్యా శిక్షణ సంస్థలు నిర్వీర్యమైపోయాయి. దశాబ్దన్నర కాలంగా వాటిలో శాశ్వత అధ్యాపకులు నియమించకుండా విద్యాశాఖ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఫలితంగా డిఈడి అభ్యర్థులకు పాఠాలు బోధించే రెగ్యులర్ అధ్యాపకులే కాదు, ప్రిన్సిపల్ లేని దుస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో 10 ప్రభుత్వ డైట్ కళాశాలలో 286 శాశ్వత అధ్యాపకులు గాను కేవలం 16 మంది ఉండడం విశేషం. అంటే దాదాపుగా 270 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో కొన్ని చోట్ల అతిథి అధ్యాపకులు, ప్రభుత్వ పాఠశాల టీచర్లు డిప్యుటేషన్పై నియమించి పాఠాలు బోధిస్తున్నారు. సో ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి ఏకీకృత సర్వీస్ నిబంధనల సమస్య కారణంగా డైట్ బీఈడి కళాశాలలో పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సిన 70 పోస్టులకు ఇబ్బంది ఉండేది. అయితే 30% కింద పోస్టులను భర్తీ చేయకుండా కాలయాపన చేస్తూ వస్తున్నారు. మనకు ప్రభుత్వం 2022 డిసెంబర్లో చూసుకున్నట్లయితే, నవంబర్ చూసుకున్నట్లయితే 110 పోస్టులకు సంబంధించి డైట్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినప్పటికీ ఇప్పటివరకైతే నోటిఫికేషన్ అయితే రాలేదు. సో 110 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే టీజీపీఎస్సీ ఇవ్వాల్సి ఉంది. అంటే మొత్తంగా 270 పోస్టులు ఖాళీగా ఉన్నాయి డైట్ లెక్చరర్స్ పోస్టులు అనేవి. అందులో 110 పోస్టులు అంటే 110 పోస్టులకు సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతి ఇప్పటికే ఇచ్చి ఉన్నది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కోసం చాలామంది అభ్యర్థులు అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా ఇవి 110 పోస్టులు పోను 160 పోస్టులు అయితే ఇంకా మనకు ఆర్థిక శాఖ అనుమతి నుంచి రావాల్సి ఉందన్నమాట. ఆర్థిక శాఖ నుంచి అనుమతులు అయితే రావాల్సి ఉంది. మొత్తంగా 270 వేకెన్సీస్ డైట్ లెక్చరర్స్ ఖాళీగా ఉన్నట్లు ఈరోజు ఈనాడులో పెద్ద ఆర్టికల్ అయితే రాశారనమాట. ఓకేనా. సో అందులో మనం చూసుకున్నట్టయితే డిస్టిక్ వైజ్ డైట్లు చూసుకున్నట్టయితే మహబూబ్నగర్లో వేకెన్సీస్ 25 డైట్ లెక్చరర్లు. ఓకేనా. మహబూబ్నగర్ డైట్లో, రంగారెడ్డి డైట్లో 28, మేడ్చల్ డైట్లో 29, మెదక్ డైట్లో 29 వేకెన్సీస్, నిజామాబాద్ డైట్లో 28 వేకెన్సీస్, ఆదిలాబాద్ డైట్లో 28 వేకెన్సీస్, కరీంనగర్ డైట్లో 27 వేకెన్సీస్, వరంగల్లో 30, ఖమ్మం 23, నల్గొండ 23. సో ఈ విధంగా టోటల్గా మనం చూసుకున్నట్టయితే 270 వేకెన్సీస్ అయితే డైట్ లెక్చరర్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట, అన్ని డైట్ లెక్చరర్స్ కలుపుకొని. ఓకేనా. సో 110 వేకెన్సీస్కి సంబంధించిన క్లియరెన్స్ అయితే ఇప్పటికే ఉంది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని అభ్యర్థులు అయితే వెయిట్ చేస్తున్నారు. టీజీపీఎస్సీ అయితే దీనికి. ఇక మెదక్ జిల్లాకు సంబంధించి డిఎస్సి ఖాళీల అప్డేట్ అయితే వచ్చింది. ఈనాడులో ఆర్టికల్ అయితే రాశారన్నమాట. ఇటీవల మెదక్ జిల్లాలో 119 మెంబర్స్ అయితే ప్రమోషన్ పొందారు. కొంతమంది స్కూల్ అసిస్టెంట్, కొంతమంది జిహెచ్ఎంగా అయితే ప్రమోషన్ పొందారు. దాంతో స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. మొత్తంగా మెదక్ జిల్లాలో ఉన్న స్కూల్స్ 903 అనమాట. 903 పనిచేస్తున్న ఉపాధ్యాయులు 3522, పదోన్నతి పొందినవారు 119 మంది, ఎస్జిటి ఖాళీలు 348. చూసారా, అత్యధికంగా ఉన్నాయి. 348 ఎస్జిటి ఖాళీలు ఉంటే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 112 ఖాళీలు ఉన్నాయి. భాషోపాధ్యాయులు వచ్చేసి 112 ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. సో మొత్తంగా మనకు చాలా వరకు 400+ ఖాళీలు అయితే మెదక్ జిల్లాలో కనిపిస్తున్నాయి, డిఎస్సి ఖాళీలు. ఇది మెదక్ జిల్లాకు సంబంధించిన అప్డేటు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఇది వికారాబాద్ జిల్లాకు సంబంధించి టీచర్ల కొరత భర్తీ చేస్తేనే భవిత. సో ఉపాధ్యాయులు నిర్వహించిన పదోన్నతుల ప్రక్రియ ముగిసింది. స్కూల్ అసిస్టెంట్లను జిహెచ్ఎంలుగా, ఎస్జిటిలను ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలుగా, స్కూల్ అసిస్టెంట్లుగా ఇటీవల పదోన్నతులు ప్రభుత్వం కల్పించిన సంగతి తెలిసింది. దీంతో భారీ స్థాయిలో ఖాళీలు అయితే ఏర్పడ్డట్టు తెలుస్తుంది. సో వికారాబాద్ జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే పదోన్నతులు ముగిసిన తర్వాత, ప్రమోషన్ ముగిసిన తర్వాత 440 పోస్టులు ఖాళీ ఉన్నట్లు లెక్క తేల్చారన్నమాట. ఇందులో మనకు జిహెచ్ఎంలో 5 వేకెన్సీస్, భాషా పండితులు 28 వేకెన్సీస్, ఎస్జిటీలు కూడా ఇక్కడ 300 పైగానే ఉన్నాయి, 319 వేకెన్సీస్ ఉంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 88 ఖాళీగా ఉన్నాయి. మొత్తంగా 440 పోస్టులు అయితే ఇక్కడ వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఖాళీలు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఇటీవల మనం ఇంతకుముందే చూసాం, మెదక్లో కూడా 400 పైగే ఖాళీలు ఉన్నాయి. ఏ జిల్లాలో చూసుకున్నా కూడా మినిమంగా ఏం లేదన్నా కూడా 100+ వేకెన్సీ అయితే కనిపిస్తున్నాయి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కనుక్కొని కొన్ని జిల్లాలో. ఇంకొన్ని జిల్లాలో 400, 300 తక్కువ లేకుండా ఉన్నాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ఉపాధ్యాయ పదోన్నతుల ప్రక్రియ ముగిసింది. జిల్లా వ్యాప్తంగా 629 మంది ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నట్లు విద్యాశాఖ గుర్తించింది. సో మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే 629 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నట్లు విద్యాశాఖ గుర్తించింది. ఇక్కడ మీరు గమనిస్తే భద్రాద్రిలో 600కు పైగానే ఖాళీ ఉన్నట్లు ఆర్టికల్ అయితే రాశారన్నమాట. సో పదోన్నతులు ముగిసిన తర్వాత ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే జూనియర్ కాలేజీలో 494 అధ్యాపక పోస్టులు కావాలి. ఈనాడు ఆర్టికల్ రాశారు. ఇంటర్ కాలేజీలో గల వేకెన్సీస్ యొక్క అప్డేట్ అనమాట. ఇది కూడా బిగ్ అప్డేటే. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మొత్తం 494 అధ్యాపక ఖాళీలు ఉన్నాయి. వాటిని మంజూరు చేయాలని ఇంటర్ విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించగా ఇప్పటికే 349 పోస్టుల మంజూరుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. సో రాష్ట్ర వ్యాప్తంగా 430 జూనియర్ కళాశాలలు ఉంటే వాటిలో 18 రాష్ట్ర విభజన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మంజూరయ్యాయి. సో వాటికి 239 అధ్యాపక పోస్టులు అవసరం ఉంటే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం మరొక 7 కళాశాలను మంజూరు చేసింది. సో ఇక్కడ వచ్చేసి 110 పోస్టులు అయితే అవసరం ఉన్నాయి. ఈ విధంగా 349 పోస్టులకు మనకు వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లయింది. అదేవిధంగా మిగిలిన పాత కళాశాలలో ఇంకొక 145 అధ్యాపక పోస్టులు ఉన్నాయి. వీటిని కలుపుకుంటే 494 అధ్యాపక పోస్టులు అవసరం ఉన్నట్టయితే విద్యాశాఖ, ఇంటర్ విద్యాశాఖ అయితే తెలిపింది. సో ఇది వేకెన్సీ లిస్ట్ అనమాట. సో దీనికి సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే ఇంటర్ విద్యాశాఖ కోరింది. దాదాపుగా 500 పోస్టులు అయితే జూనియర్ కళాశాలలో ఏర్పాటు మనకు కావాల్సిందనమాట. ఇది ఇంటర్ కాలేజ్ సంబంధించి. ఆ తర్వాత మనం చూసినట్లయితే కొందరు తప్పునకు అందరి శిక్ష సరికాదు. గ్రూప్ 1 తీర్పు పైన ఎంపికైన అభ్యర్థి అప్పీలు కమిషన్ అప్పీలుతో కలిపి నేడు హైకోర్టులో విచారణ. సో ఇటీవల మనం చూసినట్లయితే గ్రూప్ 1 పైన హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. సో దానికోసం టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్కి అయితే వెళ్ళింది. సో దానికి సంబంధించిన హైకోర్టు విచారణ ఈ రోజు అయితే జరగబోతుంది. ఓకేనా? ఇది గ్రూప్ 1కి సంబంధించిన కేసు యొక్క అప్డేట్. ఆ తర్వాత చూసుకున్నట్లయితే విద్యుత్ పోస్టులకు ఒకే నోటిఫికేషన్, నియామకాల్లో పారదర్శకత, వివరాల సేకరణ, ఖాళీల గుర్తింపు. తొలుతగా విద్యుత్ శాఖ నియామకాల్లో సంస్కరణలు, ఆపై అన్ని శాఖలకు వర్తింపు. దశల వారీగా ఉద్యోగ నియామకాలు జాబ్ క్యాలెండర్ మేరకు ఖాళీ వివరాలను ప్రభుత్వం గుర్తిస్తుంది. అదేవిధంగా నియామకాల పారదర్శకతకు పెద్దపీట వేయబోతుంది. ఉద్యోగ నియామకాల్లో సంస్కరణలకు అమలుకు ప్రభుత్వం యోచిస్తుంది. ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రభుత్వ ప్రతిష్ట మసకబారకుండా చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే విద్యుత్ శాఖలో ఖాళీల భర్తీకి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఖాళీల గుర్తింపు అయితే చేస్తుంది. ఖాళీలు మిగలకుండా ముందస్తు ప్రణాళిక కూడా ప్రభుత్వం చేస్తున్నట్టు ఇక్కడ ఆర్టికల్ అయితే రాశారు. దాదాపు మనకు 3000కు పైగానే విద్యుత్ సంస్థలో ఉద్యోగ ఖాళీలు ఉన్నట్టు సమాచారం. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది అనమాట. ఇవి ఈ రోజున్న ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.